షాలోమ్. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యాషువ మెస్సీ నామంలో ఆత్మీయులైన యాషువ మెస్సీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక వందనాలు, ఉదయకాలపు శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన సహోదరులారా, ఎలా ఉన్నారని అందరూ బాగున్నారు కదా? దేవత దేవుడు తన కృప చొప్పున బాహుల్యం చొప్పున గడిచిన దినమంతా ఆయన సజీవమైన రెక్కల చాటున కాచి కాపాడి మరొక రోజును చూచే కృపనిచ్చినందుకై దేవత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ యొక్క వాక్య భాగాన్ని చదివి ధ్యానించుకుందాం. రెండవ రాజులు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఏ విధంగా వ్రాయబడి ఉంది? ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడుగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులు అగు అగుదురనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వం ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవి నేను అంగీకరించి ఉన్నాను. ఇక్కడ ఒక రాజు యొక్క మనవిని దేవత దేవుడు అంగీకరించడం మనం చూస్తున్నాము. ఎవరు ఆయన చూస్తే గనక ఆ పై వచనాల్లో వెళ్తే గనక ఈ మాట మనకి ఈ మాట మనకి సందర్భం ఏంటనేది మనకి చక్కగా తెలుస్తుంది తెలుస్తుంది. చూడండి, ఈ యొక్క ఇదే గ్రంథంలో పదహారు వచనం చదువుతున్నాను. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, యూదా రాజు చదివించిన గ్రంథంలో రాయబడి ఉన్న కీడంతటిని ఏది విడిచేయకుండా నేను ఈ స్థలం మీదకి దాని కాపురస్తుల మీదకి రప్పింతును. ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ధూపం వేయచ్చు తమ సకల కార్యముల చేత నాకు కోపం పుట్టించిన కోపం ఆగిపోకుండా ఆరిపోకుండా ఈ స్థలం మీద రగులు కొని ఉన్నది అని చెబుతూ ఇంకా ఇంకా చెప్పుకుని ఇంకా చాలా వచనాలు ఉంటాయి, కానీ మనకి ఆ సందర్భం ఏంటనేది తెలియడం కోసం ఈ వచనం చదువుతున్నాను. అవి చూడండి, ఆ పంతొమ్మిదో వచనంకి వచ్చేసరికి ఏంటండి, ఆ యొక్క దేశం మీదకి శాపం వచ్చింది, కీడు వచ్చింది. దాని నుండి విడుదల పొందాలంటే చేయవలసిన పనిని దేవత దేవుడు ఈరోజు మనకు కూడా తెలియజేస్తాడు. మనం కూడా అనేకసార్లు దేవుని సన్నిధికి వ్యతిరేకంగా ఆయన నామానికి అతిక్రమించి పాపం చేస్తూ ఉంటాం. ఆయన మాటను లెక్క చేయకుండా మన యొక్క సొంత నిర్ణయాలతో సొంత పనులు చేస్తున్నాం కదండి. అందుగురించి దేవుని యొక్క అటువంటి కోపము రగులుకున్న సందర్భాల నుండి విడుదల పొందుటకు ఆయన మన యొక్క మనవిని అంగీకరించుటకు ఏ ఏ పనులు చేయాలనేది ఈ వాక్యం ద్వారా ఈరోజు మనం తెలుసుకోగలుగుతున్నాం. నేను చెప్పిన మాటల్ని ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వం ధరించి నీ బట్టలు చింపుకున్న నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి కనుక నీవు చేయు మనవి నేను అంగీకరించున్నాను. ఆ రాజు కూడా, దేశపు రాజు కూడా ఈ యొక్క దేవుని యొక్క కరుణను పొందుటకు, ఆయన యొక్క పశ్చాత్తాపం పొందుటకు ఏం చేశాడో ఇక్కడ చూస్తున్నాం మనం. ఏం చేశాడో మొట్టమొదటిగా ఆయన మాటలను ఆలకించాలి. దేవుని మాటకు మనము లోబడాలి. ఏది చేయొద్దని చెప్తే అది చేయకూడదు, ఏది చేయమని చెప్తే అది మాత్రమే చేయాలి. మెత్తని మనసు కలిగి. ఒక పరిశుద్ధ గ్రంథం మనం చదివాం కదండి లేఖనంలో, విరిగి నలిగిన మనసే ఆయనకి ఇష్టమైన బలి. విరిగి నలిగిన మనసు, మెత్తని మనసు అంటే అందులో కోపము, ద్వేషము, అసూయ, మత్సరము ఇటువంటి మనసును గాయపరిచే, ఇతర మనసును గాయపరిచే, లేదా పాపానికి కొలదువ్వే ఆ మనస్తత్వం పోయి దేవుని యొక్క ప్రేమ పరిపూర్ణమగటమే మెత్తని మనసు కలిగి ఉంటాము. ఒక ఎటు ఎటువంటి శోధన, ఎటువంటి కీడు, ఎటువంటి మనల్ని గాయపరిచే సందర్భం వచ్చినా కూడా మనం దేవుని ప్రేమను మెత్తని మనసు కలిగి ఉండటం వల్ల దానిలోకి మనం ప్రవేశించకుండా దేవుని యొక్క చిత్తమునకు లోబడి ఆయన మాటకు ఆయన మాటకు విలువిచ్చి ఆయన ఏం చెప్తే ఏం చే ఏం చేయమని చెప్పాడు అది మాత్రమే చేయగలుగుతాము. మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి, ఆ యొక్క దీనత్వము, ఈ యొక్క మెత్తని మనసు చూడండి ఎంత చక్కని మాటలు. ఇవన్నీ కూడా రాజు కలిగి ఆయన యొక్క సన్నిధిని కన్నీళ్లు విడిచి చూపు ప్రార్థన చేశాడంట. ఏంటండి కన్నీటి ప్రార్థన? కన్నీటి ప్రార్థన రావాలంటే, దేవుని యొక్క పశ్చాత్తాపం పొందాలంటే మొట్టమొదటిగా మనం కలిగి ఉండాలి మనసు ఏంటి? విరిగి నలిగిన మనసు. అటువంటి మనసు కలిగి మనం ప్రార్థన చేస్తే కనుక ఈ వచనం చివరి భాగం చూడండి, నీవు చేయు మనవి నేను అంగీకరించున్నాను. ఎలా ఎందుకు అంగీకరించాడు? ఆయన మాటకు లోబడ్డాడు. ఆ యొక్క మంచి విరిగి నలిగిన మనసు కలిగి దీనత్వం ధరించి ఆ ప్రార్థన చేయటం వల్ల ఆ యొక్క దేవుడు ఏం చెప్తున్నాడండి? నే కనుక నీవు చేయు మనవి నేను అంగీకరించున్నాను. ఆ కీర్తన గ్రంథంలోనే యాభై ఒకటి అధ్యాయం పదిహేడు వచనంలో ఇప్పుడు మనం అనుకున్నాం కదండి, విరిగి విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయం నీవు అలక్ష్యము చేయవు. మనకి ఇక్కడ ఒక చక్కని క్లారిటీ మనకు కనిపిస్తుంది. ఆయనకి ఇష్టమైన బలి ఏంటంటే విరిగి నలిగిన మనసే. అటువంటి విరిగి నలిగిన హృదయం ఎవరు కలిగి ఉంటే వారి యొక్క మనవిని దేవుడు అలక్ష్యం చేయడు. కాబట్టి నీ మనవిని, నీ ప్రార్థనను దేవుడు అంగీకరించాలంటే ఇటువంటి దీనత్వము, ఇటువంటి విరిగిన మనసు, ఇటువంటి దేవునికి లోబడే మనసు మనం కలిగి ఉంటే కనుక మన ప్రార్థనలో మనం ఎన్ని విజ్ఞాపనలు చేసినా దేవుడు అంగీకరిస్తాడు. కాకపోతే అవన్నీ కూడా దేవుని చిత్తమునకు లోబడి చేయవలసినవిగా ఉండాలి. కాబట్టి ఇక్కడ ఈ రాజు ఏం చేశాడండి? విరిగిన మనసు కలిగి, మెత్తని మనసు కలిగి ఆయన ఆయన మాటకు లోబడ్డాడు. కాబట్టి ఏమైంది చివరికి? ఆయన ఆయన తండ్రి అయిన దేవుడు ఆయన మాటను వింటున్నట్టుగా చూస్తున్నాం. యెషయా గ్రంథం యాభై ఏడు అధ్యాయం పదిహేను వచనంలో, మహాగణుడు మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఎలాగ సెలవిచ్చున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించేవాడనైనను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకు వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. ఈ మాట సరిపోదండి మనకు. మనం ఎటువంటి మన ఎటువంటి మనసు కలిగి ఉండాలో, ఎటువంటి హృదయం కలిగి ఉండాలో చూడండి. వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించున్నాను. ఈ యొక్క మాటను మీరందరూ కూడా మీ హృదయాల్లో నాట్యం చేసుకోండి. మీ మనవులు దేవుడు అంగీకరించాలంటే ఇటువంటి వినయము గల హృదయము, దీన మనసు గల హృదయం మాత్రం కలిగి ఉంటేనే దేవుడు మన మనవులను లక్ష్యము చేస్తాడు. లేకపోతే మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు. కాబట్టి మనం అందరం కూడా అటు రీతిగా వినయము కలిగి దీన మనసు కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, దేవుని మేలు పొందుకుందాం. ఈ మాటను బట్టి దేవదేవుడు మన ఆత్మలను బలపరిచి స్థిరపరిచి అని సందర్భ భద్రపరచును గాక. ఆమేన్. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణ పరమందున మా తండ్రి, పరిశుద్ధమైన నామానికి వందనాలు. నాయన, ఈరోజు మీ వాక్యంలో సెలవిచ్చినట్లుగా అటువంటి విరిగిన మనసు, వినయము గల మనసు, దీన మనసు కలిగి నీ సన్నిధికి వస్తూ నిన్ను ప్రార్థించి నిన్ను ఆరాధించి నీ మేలు పొందిన కృపను దయచేయమని అల్పులు మా యోగ్యములు మమ్మల్ని బలపరిచి ప్రతి దుష్టత్వం విడుదల కలిగించి నీ జీవ పిలుపుతో నింపి నడిపించి మా దే మిమ్మల్ని దీవించి ఆశీర్వదించమని కృపను భద్రపరచమని నజరేయుడైన YahShua Messiyah నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. షాలోమ్. అందరికీ వందనాలు.